లత చెప్పనండి, పానం గావరైతుంది, గోళీలు వేసుకోవాలి.
సరే అత్తమ్మ, అండుతాగు.
అవునే, ఇన్ని రోజులు మీ అన్నిటికీ పోతుంది, ఓ మాట లేదా ముచ్చట్లేదా? ఇప్పుడు పోతే ఏమంటాడే మీ అన్న?
ఏం మా అన్న అంత కట్టినప్పుడు కాత్తి ఏమన్నాడు, దా పోదాం.
సరే పాము.
అన్నా బాగున్నావానే?
ఎవరు నువ్వు? నా ఇంటికి ఎందుకు వచ్చినావు?
వదిన గాజులేద్దామని వచ్చిన అన్న.
ఏంది వదిన గాజులేద్దామని వచ్చినావా? నా చెల్లైతే ఎప్పుడో చచ్చిపోయింది, నువ్వెవరో నాకు తెలియదు. అసోటప్పుడు నా పిల్లాడికి గాజులు ఎట్లేద్దామని వచ్చినావు? ఎట్లెత్తావు?
అరే అది నీ తోడబుట్టే చెల్లెరా, నీవు నా పానం కొట్టుకుని అత్త గట్ల మాట్లాడతావేంద్రా?
ఏ ఒకరే, అది నా మీద పానం కొట్టుకొని రాలేదే, నా పానం తీద్దామని వచ్చింది. వీళ్ళు ఇంకా బతికే ఉన్నారు, ఎట్లున్నారు అని చూసి ఇంకా నాశనం చేసిపోదామని వచ్చింది అది.
ఏందో రమేష్, ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, ఇంకా ఎన్ని రోజులు మాట్లాడుకుంటుంటావు? జరిగింది మర్చిపోవా నువ్వు?
ఏంది మర్చిపో అన్నా? మర్చిపోయే ముచ్చట నేను అది. మీరు చేయబట్టి నలుగుట్ల నాకు ముఖం లేకుండా అయిపోయింది. పాలోళ్ళ ముందట చుట్టాల ముందట నాకు ఇల్లు లేకుండా పోయింది. నా కుటుంబం అంతా ఏడు మంది రోజు అంటూ లేదు. అసొంటప్పుడు ఎట్లా మర్చిపోవాలా? ఎట్లా మర్చిపోమంటావు నన్ను?
చూడు రమేష్, జరిగిందేదో జరిగింది, ఇక నుంచైనా మనం కలిసి ఉందాం. మా ఇంటికి మీరు, మీ ఇంటికి మేము అత్తనే కానీ నలుగుట్ల మర్యాద ఉంటుంది.
వద్దు, నీ మర్యాదద్దు, మాతోటి కలిసి ఉండొద్దు. దయచేసి నువ్వు మా ఇంటికి వెళ్ళి వెళ్ళిపో, లేదా నిన్ను మెడలు బట్టి కెంటేశ్వర అవుతుంది.
గట్టాన పడితే ఇంటికి వచ్చిన బావని చెల్లెను ఎప్పటికిట్నే మనసులో పెట్టుకుని ఉంటావురా? బావని చెల్లెను ఇంటికి తీసుకురా నాన్న, నా మాట ఇనరా, దండం పెడతారా?
ఏందత్తా నీ బిడ్డ మీద నీకు పానం బాగానే కొట్టుకుంటుంది. మరి మాకు ఇంత జరిగినప్పుడు నీ బిడ్డను ఒక్క మాట అనకపోతివి?
ఇంకెన్నొద్దుంటారా ఇద్దరు ఒకటే పాట వినా?
అవ్వా నువ్వు మాట్లాడకు. నీకంత ప్రేమ నీ బిడ్డ మీద ఉంటే నీ బిడ్డతోటే ఉండిపో, అంతేగాని నన్ను నీ బిడ్డతోటి మాట్లాడు ఇంట్లోకి తీసుకపోని అన్నావు అనుకో, నిన్ను కూడా ఇంట్లోకి వెళ్ళి కొడతా.
అయ్యో అద్దన్నా, మేం చేయబట్టి మీరు లొల్లి పెట్టుకోకుర్రి. ఏ జన్మలో చేసుకున్న పాపము పుట్టింటి ప్రేమ నోసుకోలేకపోతున్నాం. మేమే పోతాం రాయ్య.
సరే రమేష్, నీ మనసు కుదిరినప్పుడే అత్తంతి పోదాం.
ఆపురా బావని చెల్లెని ఆపురా.
అరే నాన్న,
అమ్మా
నీతో ముచ్చట చెప్పాలరా.
ఏముచ్చటమ్మా?
ఏం లేదురా, నీకు మామ బిడ్డనిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా.
మామ బిడ్డతో నాకు పెళ్ళా?
చిన్నప్పటి నుంచి అనుకున్నాం రా,
అది అనుకునేదే కదరా చిన్నప్పటి నుంచి.
నీకే ఇద్దామని పేరు పెట్టుకున్నాం.
మా నాన్న, నాకు మామ బిడ్డ అంటే ఇష్టం లేదు. నేను నా క్లాస్మేట్ని ప్రేమించిన, తననే పెళ్లి చేసుకోవాలనుకున్నా.
ఏంద్రా ఏంద్రా నువ్వు చెప్పేది? ప్రేమించినావా?
అరే నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? చిన్నప్పటి నుంచి అనుకున్నదేనా, మళ్ళీ ఇప్పుడు నువ్వు ఇట్లా చేస్తే మా మాట పోదారా? చెప్పే వీనికి.
అరే దానికి కూడా నువ్వంటే పానం రా. అది ఎన్నో ఆశలు పెట్టుకున్నదిరా, బావా బావా అని.
అమ్మా అది ఎన్ని అసలు పెట్టుకోను, నేను దాన్ని చేసుకోను, నేను మరదలు అస్సలు చేసుకోను నేను.
అరే నా మాట వింటావా వినవా? వినకపోతే నా మీద ఒట్టే.
వినకపోతే నా మీద ఒట్టే.
కొంచెం పోయి కొంచెం పోయి.
అయ్యో కొంచెమే వద్దా బావా? అబ్బా
ఆ తాంబూలాలు ఒకరికొకరు ఇచ్చుకోరు బిడ్డ.
సరే తీవా, అట్లానే మేము ఇక.
ఏమంటావా
అంతే బిడ్డ, ఉన్నదంతా అయినా కాకపోతే ఎవలకు.
గారు విన్నావా బావా?
రాధిక, ఎవరో డోర్ కొడుతున్నావు చూడు,
అబ్బా, ఈయనే ఉన్నావు కదా, తీస్తే ఏమైతుంది?
చూడు పో.
ఏమయ్యా ఒకసారి ఇటురా.
ఏంది ఎవరు?
ఎవర్రా ఈ పిల్ల? ఏంద్రా నువ్వు చేసిన పని?
ఇట్లేం చేసినావురా? మాకు చెప్పకుండా పెళ్ళి ఎట్లా చేసుకున్నావురా?
అరే ఏంద్రా నువ్వు చేసిన పని? నీకు నా అన్న బిడ్డతో నిశ్చితార్థమైన సంగతి మర్చిపోయినావరా? ఇంకా పది రోజులు పెళ్లి పెట్టుకొని ఈ పిల్లని చేసుకున్న చూడు, కరెక్టేనారా?
ఈ ముచ్చట వీళ్ళు అన్న తెలిస్తే ఎంత బాధపడతారా? ఎంత పని చేసినావురా? నువ్వేనా మనిషి ఏమన్నారా?
ఏం చెప్పాలరా నా అన్నకు?
అమ్మా, ఈమెను పెళ్లి చేసుకునే పరిస్థితి వచ్చిందే, అందుకే నేను మీకు చెప్పలేదు. నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు నాన్న.
అరే సీను, పెళ్ళంటే నూరేళ్ళ పంటరా, ఎంత పని చేసినావురా? మా మాట వినవా?
నీ మాట వింటే నా జీవితాన్ని కోల్పోదు నాన్న.
మామయ్య, నేను సీన్ లేకుండా ఉండలేను మామయ్య. నన్ను క్షమించి ఆశీర్వదించు మామయ్య.
వద్దమ్మా వద్దు.
నన్ను క్షమించు అత్తమ్మ. సీన్ లేకుండా నేను బతకలేను అత్తమ్మ, దండం పెడతా.
సీన్గా ఎంత పని చేసినావురా? ఇప్పుడు మా అన్నకి ఏం చెప్పాలరా? నా ముఖం ఎట్లా చూపించాలి చెప్పు.
Radhika, ఈ ముచ్చట మీ అన్నకు చెప్పాలి. ఏమన్నా జరగని పోయి మీ అన్నకు ఫోన్ చేయపో.
ఫోన్ చేసి ఇప్పుడే మా అన్నని రమ్మంట. ఏమంటాడో ఏమో, ఎందుకు ఇట్లా చేసిండో నాకే అర్థమవుతలేదు.
చెల్లే బావా, చెల్లే చెల్లే బావా,
మా అన్న
మీ అన్న వచ్చినట్టున్నాడే.
చెల్లే బావా,
రా బావ, కూర్చో.
బావరా చెల్లె, బావా అంత బాయేనా?
అంతా బాగా మంచిగా.
ఏంది బావా పెళ్లి పనులన్నీ మంచిగా అవుతున్నాయి కదా, కార్డులన్నీ కొట్టించాను కదా. చూడు బావా, నా బిడ్డ అల్లుడు పెళ్ళి అంటే ఘనంగా జరగాలి. ఊరందరినీ పిలిచి పెళ్లి చేద్దాం. అవు కానీ అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసిండ్రు. అల్లుడేడు బావా కనబడతలేడు. అల్లుడు
ఉన్నాడన్నా. సీను
బావా, ఎవరు బావా ఈ అమ్మాయి?
అన్నా, వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారటనే, మాకు చెప్పకుండానే పెళ్లి చేసుకొని వచ్చిండు.
ఏంది ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చిండా? ఏంది చెల్లె ఏం మాట్లాడుతున్నావు? ఏందల్లుడు నువ్వు చేసిన పని ఏంది? నా బిడ్డతో ఎంగేజ్మెంట్ అయినాక ఈమెను పెళ్లి చేసుకొని వస్తావా? ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏంది? అక్కడ నీతో ఎంగేజ్మెంట్ అయిందని చెప్పి ఊరంతా తెలిసింది. ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏంది చెప్పాలి నువ్వు చెప్పు. మమ్మల్ని ఎందుకు మోసం చేసినావు బావా? చెల్లె ఏంది చెల్లె ఇదంతా?
మామయ్య, నిన్ను మోసం చేసింది నేను కాదు, నీ చెల్లె నీ బావనే. నాకు మరదలంటే ఇష్టం లేదు, నా క్లాస్మేట్ అమ్మాయిని ప్రేమించినంటే నన్ను బెదిరించి బతిలాడి ఈ ఎంగేజ్మెంట్కి ఒప్పించిండు. అందుకని మామయ్య తప్పని పరిస్థితిలో నేను ఏమైనా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
అమ్మ నా చెల్లె బావా, ఈ విషయం మీకు తెలిసి కూడా నా బిడ్డను నీ కొడుకిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నారా? ఎంత మోసం మోసం!
నిన్నెందుకు మోసం చేస్తామన్నా? మా అన్న బిడ్డని నా కొడుక్కిచ్చి చేస్తే మన అన్న చెల్లెల బంధం మరింత బలపడుతుంది అనుకున్నా కానీ ఇది ఇట్లయితుంది అనుకోలేదన్నా. రేపటి రోజు మంచాల పడితే నా మేనగోడలు బుక్కడి పువ్వ పెడుతుంది అనుకున్నా కానీ నిన్నెందుకు మోసం చేస్తామన్నా? అంత మాట కన్నకే.
ఏ ఆపురి మీ దొంగ నాటకాలు. మీరు నా మీద ప్రేమ ఉండి ఈ పెళ్లి చేద్దామని అనుకోలే. నాకొక్కతే బిడ్డ, నా ఎనుకున్న ఆస్తిని కొట్టేద్దామని ఈ నాటకాలు ఆడింది అంతేనా? నిన్ను నా చెల్లె అని నమ్మితే నలుగుట్ల నన్ను నవ్వుల పాలు చేసినావు కదనే. నీ ముఖం నాకు చూపెట్టకు. ఇక నీకు అన్న లేడు, అవ్వ లేదు, వదినే లేదు. ఇక నుంచి నా ఇంటి గడప నువ్వు దొక్కద్దు. ఆ
అన్న, అన్న,
బావా,
ఎంత పని చేసినావురా? నువ్వు చేయబట్టి నాకు అన్న దూరమైండు, అమ్మ దూరం అయిపోయింది. ఇప్పుడు మంచిగుందా?
నీ కడుపు చల్లబడ్డదారా? ఎట్లా వెళ్ళిపోయింది బావా చూసినావా? వాళ్ళ ముఖం ఎట్లా చూపించాలా మేము?
ఏమన్నది మీ చెల్లె? ఫోన్ చేసి రమ్మనే కదా. పెళ్లి పనులన్నీ జరుగుతున్నాయటనా? బట్టలకి ఎప్పుడు పోదామన్నది?
బట్టల కోడు కాదే, ఆ నా కొడుకు ఇంకో దాన్ని పెళ్లి చేసుకొని వచ్చిండు.
ఏంది పెళ్లి చేసుకున్నాడా? నా బిడ్డ పెళ్ళైతుందని ఊరంతా చెప్తా తిరుగుది. ఇప్పుడు నా వాళ్ళతోని నా అత్తగారులతో నేనేమని చెప్తా తిరగాలి? ఉట్టిగా నీ బతికాగం చేసిండుగా బిడ్డ వాడు. నేను అప్పటికే వద్దన్నా నీ మేనరికము. నా చెల్ల కొడుకు నా చెల్ల కొడుకు అని దీనికి ఆయన అడ్డగడదామని చూస్తే ఇప్పుడు వాడు ఏం చేసిండు? ఉట్టిగా దీని జీవితం ఖరాబ్ చేసిండు కదా.
ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఎట్లనే అమ్మా? ఊరోళ్ళందరికీ ఏ నా ముఖం ఎట్లా చూపెట్టాలనే.
ఇది జరిగిన కథ.
ఏమైందే నానమ్మ? అత్తమ్మ ఉన్న మామయ్య పోతాళ్ళు.
సూచన వాసిరి, మీ అత్త మీ మామ వచ్చి అన్నను చూసి అదన గాజులేసి పోతా అంటే దాన్ని ఎటు పడతాడు తిడతా వెళ్ళిపోయిందే. అయ్యో బిడ్డ.
నాన్న గట్లెందుకు మాట్లాడినవి అత్తమ్మతోని?
అత్తమ్మనా? ఎవరా నీకు అత్తమ్మ? ఆ బంధం ఎప్పుడో తెగిపోయింది. నువ్వు మర్చిపోయినా కానీ నేను ఇంకా మర్చిపోలేదు.
నాన్న అత్తమ్మ ఎంతైనా మనింట ఆడిబిడ్డనే. అత్తమ్మకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు? జరిగిందంతా మన మంచికే అనుకుందామే. బావ నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నన్ను కాదనుకొని ఆ ప్రేమించిన అమ్మాయి దగ్గరికి పోతే అప్పుడు నువ్వు అమ్మ ఇంకెంత బాధపడుదురే. జరిగిందంతా మన మంచికేనే, అంతా మర్చిపోవే నువ్వు. అత్తమ్మతో మాట్లాడు నానా.
అరే రమేష, చిన్నప్పుడు చెల్లెను కొట్లాడితే చెల్లెను దగ్గర తీసుకుందు. చెల్లె అంటే నీకు అంత బామరా? ఇవన్నీ మర్చిపోయి చెల్లెని దగ్గరికి తీసుకోరా, చెల్లెతో మాట్లాడరా.
ఏ నానమ్మ, మా నాన్న ఎందుకు మాట్లాడడే? మా నాన్న మనసు వెన్న పూసేనే. నాన్న నేను పోయి అత్తమ్మని తీసుకొత్తా. అమ్మా అత్తమ్మ నీకు గాజులేద్దామని వచ్చింది కదా, నువ్వు పోయి అన్ని తయారు చేయపోయే. నానమ్మ నువ్వు పోయి చికెన్ కూర తీసుకురా పోయే. నాన్న నేను పోయి అత్తమ్మని తీసుకొత్తా.
ఏమయ్యా, ఇక మీ చెల్లెతోని మాట్లాడదాం. ఎంతైనా ఈ ఇంటి ఆడబిడ్డనే కదా. ఇంటి ఆడపిల్ల ఏడ్చుకుంటా పోతే మనకి కూడా మంచిది కాదు, ఇంటికే అరిష్టం. అయినా నా బిడ్డకు నీ అల్లుడు ఒక్కడే ఉన్నాడా? నా వాళ్ళు అంతకన్నా మంచి సంబంధం చూసిరట, వచ్చే వారము తీసుకొస్తా అన్నారు.
సరే నువ్వన్నట్టే కానీ చెల్లెబా వచ్చే వరకు ఇంట్లో అన్ని తయారు చేద్దాం. అవ్వా నువ్వు చికెన్ తీసుకురాపు.
సరే.
పోయి చూడపోయినావు డ్రైవర్ ఎటు పోయిండు?
అత్తమ్మ దా ఇంటికి పోదాం పారి. మావయ్య దా దిగు.
అద్దే మళ్ళా మీ నాన్న కోప్పడతాడు.
నువ్వు ముందు దిగవే, నేను చెప్తా.
అరే నా మాటినే అద్దు.
మామయ్య దా దిగు. అత్తమ్మ దా ఇంటికి పోదాం దా.
అద్దే మా అన్న కోప్పడతాడు. మా అన్నకు మా మీద ఇంకా కోపం పోనట్టుంది.
నాన్నతో నేను మాట్లాడినా, మీ అన్ననే నిన్ను తీసుకురమ్మన్నాడు. దా ఇంటికి పోదాం దా.
నిజమానే బంగారు తల్లి, మా అన్న రమ్మని చెప్పిండా? సరే పోదాంపా.
సరేపా.
ఏంది అవ్వా ఇంకా చెల్లుని బావత్తలేదేందే?
అయ్యో నీకు తొందర ఎక్కువనేరా, ఆగలేవరా, తీసుకురాని మీదుగా నీ బిడ్డ ఇక రాకుంటుంటారా?
అంతే అంటావా?
అగో అత్తరుగా.
చెల్లే ఊకో.
అన్నా, ఎన్ని రోజులైతుంది నిన్ను చూడక. నాకెవరున్నారు చెప్పు? బాపు చనిపోయిన కా నుంచి చిన్నప్పటి నుంచి అన్ని నువ్వై పెంచినావు కాదే. నేను చేయబట్టి అందరు ఇట్లా నీ పరువు పోయింది. నన్ను క్షమించన్నా.
ఊకో ఊకో, నాకు మాత్రం ఎవరున్నారు, నువ్వు తప్ప. అవన్నీ మనసులో పెట్టుకో.
వదిన కూసో, గాజులేత్తా.
అవును,
పో అమ్మ, పో.
మంచిగున్నాయి బిడ్డ, సూపర్ ఉన్నాయి.
మరి మా తమ్ముడు వచ్చిండు, మరి ఏం దావతిస్తున్నావు?
ఆ బావ కోసము రెండు ఫుల్ బాటిల్ తీసుకొచ్చిందే.
రెండు ఫుల్ బాటిల్ సాల్తాయా ఓయ్?
బావా సాలపోతే వైన్ షాప్నే పట్టుకొత్తా, ఎందుకు రంది పడుతున్నావు? ఏమంటావు చెల్లె?
బాగున్నాడు బాబా.
సరే బావా,
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vishwasri Chitralu. అన్ని వీడియోలని ఎలాగైతే ఆదరించారో ఈ ఛానల్ని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. అలాగే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియో తీస్తామండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి,
చేయండి.
చేయండి.
గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.